నమస్తే అండి.
నమస్తే.
ఈరోజు చాలా బాధాకరమైన విషయం తెలుగుదేశం పార్టీ శ్రేణులకు, రాష్ట్ర ప్రజలకు. చంద్రబాబు నాయుడు గారి ఇంట్లో విషాదం జరిగింది ఒకటి. ఆయన సొంత తమ్ముడు నారా రామ్మూర్తి నాయుడు గారు ఎప్పటి నుంచో ఆరోగ్య పరిస్థితులు బాగోక ఆయన బెడ్ రిడన్గా ఉన్నారు.
అవును.
సో ఆయన కొద్దిసేపటి కిందట ఒక సుమారుగా ఒక గంట కిందట ఆయన చనిపోవడం జరిగింది. లోకేష్ గారు ఆయన మొత్తం ప్రోగ్రామ్స్ క్యాన్సిల్ చేసుకుని ఇమీడియట్గా బయలుదేరారు స్వగ్రామం. అలాగే అదే హైదరాబాద్ ఏఐజీ హాస్పిటల్లో చనిపోయారంట ఆయన.
అవును.
అలాగే చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీలో మీటింగ్ ఏదో ముగించుకొని ఆయన కూడా బయలుదేరి వచ్చేస్తున్నారు. సో దీన్ని వాళ్ళ ఇంట్లో జరిగిన విషాదం ఇది. ఇది ప్రతి ఇంట్లోనూ ఎక్కడైనా ఎప్పుడైనా జరగాల్సిన సందర్భాలు ఇవి. కానీ దీన్ని కూడా వైసీపీ సోషల్ మీడియా యాక్టివిస్టులు, సైకో ముఠా, ఈ జగన్మోహన్ రెడ్డి వీళ్ళందరూ దీంట్లో కూడా ఒక కుళ్ళు రాజకీయం చేస్తూ తప్పుడు ప్రచారం మొదలుపెట్టారు సోషల్ మీడియాలో. రామ్మూర్తి నాయుడు గారు చావు చనిపోవడానికి కారణం చంద్రబాబు నాయుడు గారే అంటూ ఇలాగే అంతకుముందు చాలా ప్రచారాలు చేశారు. చంద్రబాబు గారి ఇంట్లో అదే నందమూరి వారి వంశంలో ఒక ఆడపడుచు చనిపోయినప్పుడు లోకేష్ గారు ఆవిడ ఆస్తులను కబ్జా చేశారు, ఆవిడ మానసిక వ్యధతో చనిపోయారని. అలాగే నందమూరి తారకరత్న గారు చనిపోయినప్పుడు కూడా ఇలాగే తప్పుడు ప్రచారాలు, ఆయనకి ఎమ్మెల్యే సీటు ఇవ్వడానికి ఇష్టపడలేదు లోకేష్, చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి వాళ్ళకి అలవాటు ఎప్పుడు ఇటువంటివి. సో ఇలాంటి ప్రచారాలు వాళ్ళు ఎప్పుడు చేస్తూనే ఉంటారు. ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ చేస్తున్నారు ఈ విష ప్రచారం. ఆల్రెడీ సోషల్ మీడియా మీద ఉక్కుపాదం మోపుతుంది కోర్టులు కానీ ప్రభుత్వం కానీ. కోర్టులు కూడా ఖచ్చితంగా చెప్పాయి సోషల్ మీడియా కేసుల్లో వైఎస్ఆర్సీపీ పెద్దలు కోర్టుకు వెళ్తే తప్పుడు పోస్టులు పెట్టిన వాళ్ళ మీద కేసులు పెట్టద్దని మేము పోలీసులకు డైరెక్షన్ ఎలా ఇస్తాం, మేము ఇవ్వమని చెప్పి ఆ పిటిషన్ కొట్టివేశారు. విజయబాబు అని చెప్పి ఒక మాజీ జర్నలిస్ట్ ఒక ఆయన వేశాడు ఆ పిటిషన్. ఇటువంటి స్థితిలో కూడా వీళ్ళు ఇంకా తప్పుడు ప్రచారాలు ఇంకా మానుకోలేదు. కొన్ని వందల మంది జైలు పాలయ్యి ఉన్నారు, వాళ్ళ కుటుంబాలు సర్వనాశనం అయిపోయినాయి వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాలో. అయినా జగన్ అండ్ కో బ్యాచ్ సిగ్గు శరం లేకుండా ఇటువంటి ప్రచారాలు చేస్తున్నారు. దీన్ని మీరు ఏ రకంగా విశ్లేషిస్తారు?
వాస్తవానికి YCP Social Media నిజంగా ఒక సైకో కంటే ఇంకా పెద్ద పదాలు వాడాలి. డెవిల్ డెవిల్ మైండ్ సెట్ ఉన్న వ్యక్తులు ఇలాగే ఉంటుందనటానికి ఇప్పుడు ఇంకా తాజా అంటే చావులను కూడా ఇలాంటి రాజకీయం వాడుకోవడం వల్ల దౌర్భాగ్యం అని చెప్పొచ్చు.
డెవిల్స్.
అయితే రామ్మూర్తి నాయుడు గారు గౌరవ ముఖ్యమంత్రి గారి తమ్ముడు చనిపోవడం, అలాగే హీరో నారా రోహిత్ గారి తండ్రి చనిపోవడం చాలా బాధాకరం. అందరూ కూడా టీడీపీ అభిమానులు కావచ్చు, ఆయన సన్నిహితులు కావచ్చు, అందరూ కూడా సంతాపం ప్రకటిస్తూ ఉన్నారు. ఇలాంటి బాధాకరమైనటువంటి సందర్భాల్లో దెయ్యాలు వేదాలు వచ్చినట్లు, శవాల మీద పేలాలు ఏరుకునేటట్లుగా వైసీపీ వాళ్ళకి, సైకో బ్యాచ్కి, అంటే ఇంత దారుణాలు జరుగుతున్నప్పటికి కూడా వాళ్ళు రాజకీయంగా ఎలాంటి డెత్తుల్ని ఎంచుకోవడం, చావులను కూడా ఎంచుకోవడం అనేది ప్రజలందరికీ అర్థమైన సిగ్గులేనటువంటి చర్యగా మనం భావించవచ్చు. అలాగే గతంలో వాళ్ళ తండ్రి గారు చనిపోయినప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి ఆయన పీసులు పీసులు అయిపోయారు, చాలా బాధాకరం. అట్లా చనిపోయినప్పుడు వాళ్ళ నాన్నగారి చావుకి చింతించకుండా రాజకీయ కాంక్ష ధ్యేయంగా సంతకాలు సేకరించారు. అలాగే వాళ్ళ బాబాయ్ గారు పాశవికంగా చిత్రవదగా దారుణంగా నరికి నరికి నరికి, షర్మిలా గారి మాటల్లో నరికి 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 చంపితే ఇది చంద్రబాబు నాయుడు గారు చేశారు, నారాసుర రక్త చరిత్ర అని వాళ్ళ పేపర్లో రాసుకొని వాళ్ళ టీవీలో చూపించి చివరికి అతను ముఖ్యమంత్రి అయ్యాక ఐదేళ్ళు అసలు ఆ విషయాన్ని పట్టించుకోకుండా సునీత గారు అన్నా న్యాయం చేయమని అడిగితే ఆమెని నెట్టి కొట్టబోయే పరిస్థితి చేశాడట. సో ఇలాంటి వ్యక్తులు సొంత కన్నవారిని, సొంత చెల్లెల్ని, తల్లిని వేధించేటువంటి ఈ నరమాంస భక్షకులు అనొచ్చు, ఈ పదం వాడొచ్చో లేదో నాకు తెలియదు కానీ అలాంటి వ్యక్తులు ఈరోజు అంటే రామ్మూర్తి నాయుడు గారి మీద వీళ్ళకి ప్రేమ ఎక్కడి నుంచి వచ్చింది?
ఎస్,
చంద్రబాబు నాయుడు గారి కంటే మంచి ప్రేమ వీళ్ళకు ఉంటుందా? ప్రేమ ఉంటుందా?
పర్టికులర్గా శవ రాజకీయాలు చేయటం అనేది వీళ్ళకి చాలా ఇష్టం.
అవును,
శవం కనిపిస్తే తప్పుడు రాజకీయం ఒకటి మొదలు పెడతారు.
Exactly sir.
So ఇటువంటి బాబు గారి కుటుంబం మీద కూడా శవ రాజకీయం చేయటం ఎలా తీసుకోవాలి?
అంటే వాళ్ళు అవును, అంటే నిజానికి సార్ వీళ్ళు బాబు గారు అంటే ఎందుకు అంటే ఆయన దార్శనికత, ఆయన యొక్క విజనరీ తట్టుకోలేరు. వినాశకులకి అభివృద్ధి ప్రదాతలు నచ్చరు.
నచ్చవు.
వినాశనమే వీళ్ళ ఆయుధంగా తయారు చేసి ఆంధ్రప్రదేశ్ని సర్వనాశనం చేశారు. ఈరోజు బాబు గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు నిన్న. ఆయన ఏమన్నారంటే, అడవి పందులు పంటని తిన్న తర్వాత నాశనం చేస్తాయి. సేమ్ ఎగ్జాక్ట్లీ అది సూటబుల్ వర్డ్ అనమాట. అడవి పందుల్లాగా రాష్ట్రాన్ని చిన్నాభిన్నం అభివృద్ధి అనేది లేకుండా అన్ని రంగాల్ని సర్వనాశనం చేసి ఆర్థిక దోపిడీకి అలవాటు పడ్డ ఈ వ్యక్తులు సోషల్ సైకోలను తయారు చేసి ప్రజలకి ఇంకా దుర్మార్గాన్ని నిజమని చెప్పి ఒప్పించే ప్రయత్నం చేద్దామని చెప్పేసి బయలుదేరాయి ఆ బ్యాచ్లు. అయితే ఈరోజు ప్రేమ ఆప్యాయతగా ఉండే అన్నదమ్ములు వాళ్ళు. అందుకని మనం రీసెంట్గా చూసుకుంటే నారా రోహిత్ గారు ఎంగేజ్మెంట్ జరిగింది. అప్పుడు పెదనాన్నగారి బ్లెస్సింగ్స్ కోసం ఆయన ఎంతో సంతోషంగా వచ్చి చంద్రబాబు నాయుడు గారి బ్లెస్సింగ్స్, అలాగే వాళ్ళ పెద్దమ్మ గారు భువనేశ్వరమ్మ బ్లెస్సింగ్స్ తీసుకొని ఎంతో అన్యోన్యంగా ఆనందంగా ఆ కుటుంబంలో ఒక లవ్ అండ్ ఎఫెక్షన్ మనం చూస్తాం.
ఈ దుర్మార్గుడు అసలు సొంత చెల్లి షర్మిల విషయంలో కావచ్చు, విజయమ్మ విషయంలో కావచ్చు, విజయమ్మ అతని దగ్గరికి పోవాలంటే భయపడుతుంది. ఎక్కడ నా మరిది గారు అనేటువంటి వివేకానంద రెడ్డి పరిస్థితి నాకు దాపురిస్తుంది అని చెప్పేసి కూతురుని అంటి పెట్టుకొని నా కొడుకు దుర్మార్గుడు అంటే ఇండైరెక్ట్గా చెప్తుంది, నా కొడుకే తప్పుడు కాబట్టి నేను మాట్లాడుతున్నాను, ఇద్దరి మీద ఈక్వల్ ప్రేమ ఉంటుంది, కానీ నా కూతురికి అన్యాయం జరిగింది, నా భర్త గారు బతుకున్నప్పుడు ఆయన ఏదైతే చెప్పాడో అదే విషయాన్ని నేను చెప్తున్నాను, వైవి సుబ్బారెడ్డి కూడా దానికి సాక్షి, ఏటు విజయసాయి రెడ్డి కూడా దానికి సాక్షి. కానీ ఈరోజు ఏకపక్షంగా అతని మోచేతి నీళ్లు తాగి, నా కుమారుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి మోచేతి నీళ్లు తాగి ఈరోజు నా చెల్లెలకి ఇచ్చిన మాటను నేను తప్పుదామన్నట్టుగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ విధమైన దుర్మార్గమైనటువంటి మైండ్ సెట్కి ఆమె చింతించింది. సో ఇప్పుడు ఒక ముఖ్యమంత్రి గారి సోదరుడు చనిపోతే అందరూ చాలా బాధపడుతూ సంతాపాన్ని తెలియజేసే ఈ పరిస్థితుల్లో మీరు అన్నట్టుగా అన్ని ప్రోగ్రామ్స్ లోకేష్ బాబు గారు ఢిల్లీ పర్యటన రద్దు చేసుకొని వాళ్ళ బాబాయ్ గారి మీద ఎంతో ప్రేమ, వీళ్ళలా కాదు, ఈ దుర్మార్గుల్లా కాదు, బాబాయ్ గారు చనిపోయాడని తెలిస్తే ఆరు కిలోమీటర్లు కూడా హెలికాప్టర్లు వితను వంద కిలోమీటర్లు టూ వెహికల్లో ఫోర్ వీలర్లు ప్రయాణిస్తాడు. హెలికాప్టర్ ఎందుకు వాడకూడదు?
ఉదయం అనంగా చనిపోయారని తెలిస్తే రాత్రికి చేరుకున్నాడు.
చూడండి, మీరే ఆలోచించండి సార్, ఇక్కడ ఉదయవనంగా చనిపోతే తాపీగా కారులో పోవడం ఎలా చేయాలి, ఎలా చూడాలి? లోకేష్ బాబు గారు ఆ పర్యటన రద్దు చేసుకొని వెంటనే హుటాహుటిన వాళ్ళ బాబాయ్ గారి సందర్శన కోసం వెళ్ళారు, ఆయన్ని చూడడానికి, సంతాపం తెలియడానికి. అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా ఢిల్లీలో బిజీగా ఉంటూ రాష్ట్ర అభివృద్ధిలో భాగంగా ఆయన పర్యటన చేస్తూ ఉంటారు. కేంద్రంతో సత్సంబంధాలు, అలాగే మహారాష్ట్ర వెళ్ళే ప్రోగ్రాం కూడా ఉంది, మొత్తం క్యాన్సిల్ చేసి పడేసి తమ్ముడు కోసం ఆయన వెళ్ళారు.
అవును.
సో ఈ విధమైనటువంటి వాళ్ళ ఎలాంటి ఆ ఉమ్మడి కుటుంబంలో అలాంటి ప్రేమ, ఆప్యాయత, అనురాగం కలిగిన కుటుంబంలో ఎలాంటి పొరపచ్చాలు ఎవరూ ఎలిగేషన్ చేయడానికి లేదు. కానీ ఈ దుర్మార్గులు మాత్రం ఇలాంటి ఎలిగేషన్ సృష్టిస్తూ ఉంటారు, ప్రజలు నమ్మే పరిస్థితులు లేదు సార్. ఇదంతా కూడా పచ్చి డ్రామా అని తెలుసు. ఇక సొంత కన్న తల్లినే పేగు తెంచుకొని పుట్టిన తల్లినే మోసం చేసిన వ్యక్తి, తల్లినే దారుణంగా కుయుక్తిగా ఫిజికల్గా ఎలిమినేట్ చేద్దామన్న ప్లాన్ కూడా ఉందని వాళ్ళే భయాన్ని తెలియజేస్తూ ఉన్నారు. వాళ్ళ మాటలు అర్థమైపోతుంది. జగన్మోహన్ రెడ్డి అంటే సొంత వాళ్ళు కూడా, రక్త సంబంధికులు కూడా అతని దగ్గరికి వెళ్ళాలంటే భయపడిపోయే పరిస్థితి. అలాంటి వాళ్ళ దెయ్యాలు వేదాలు వలించినట్లు అలాంటి ఆ క్రూరమైన మనస్తత్వం, రాక్షస మనస్తత్వం కలిగిన వ్యక్తులు ఈరోజు ప్రేమానురాగాల గురించి, అన్నదమ్ముల అనుబంధం గురించి మాట్లాడడం చాలా శోచనీయం అన్నమాట.
ఒక ఆరు నెలల కిందట జరిగిన జనరల్ ఎలక్షన్స్లో కూడా, ఆంధ్ర ఎలక్షన్స్లో నారా రోహిత్ గారు తెలుగుదేశం పార్టీ తరఫున తీవ్రంగా తిరిగి ప్రచారం చేశారు.
ప్రచారం చేశారు. ఎస్, అంతే కదా. ఇప్పుడు వాళ్ళ నాన్నగారి మీద భేదభావం ఉంటే, విరోధం ఉంటే రోహిత్ గారు వాళ్ళ పెదనాన్నగారు పార్టీకి ఎందుకు సపోర్ట్ చేస్తారు? ఆయన బ్లెస్సింగ్స్ ఎందుకు తీసుకుంటారు? మా పెదనాన్న గెలవాలి, రాష్ట్రాన్ని చక్కగా పరిపాలించాలి అని ఆయన సినిమా యాక్టర్గా ఉండి, బిజియెస్ట్ ఆర్టిస్ట్గా ఉండి కూడా ఆంధ్రప్రదేశ్ బాగుపడాలంటే బాబు గారిని గెలిపించండి, మా పెదనాన్న గారిని గెలిపించండి, ఆయన అభివృద్ధి ప్రదాత అంటూ ఆయన ప్రచారం చేశారు. ఇప్పుడు వాళ్ళ నాన్నగారిని ప్రేమగా చూసుకోకపోతే ఆయన ఎందుకు ప్రచారం చేస్తారు? ఇక్కడ ప్రజలు వెంటనే ఆలోచిస్తారు, అర్థమైపోద్ది.
ఒక విషయం గురించి ప్రజలు మాట్లాడుతూ ఉంటారు, YCP Social Media వాళ్ళే బయటికి తీసుకొచ్చారు, నారా రామ్మూర్తి నాయుడు గారిని ఇంట్లో గొలుసులు పెట్టి బంధించారు చంద్రబాబు నాయుడు గారు అంటారు. ఇది ఎంతవరకు వాస్తవం? అసలు దీంట్లో ఏ నిజం ఎంతవరకు ఉంది?
ఇది చాలా దుర్మార్గమైన ఫేక్ అండి. ఇది వాస్తవానికి సైకలాజికల్గా ప్రాబ్లం ఉన్నమాట వాస్తవం రామ్మూర్తి నాయుడు గారికి.
ఆయనకైతే అల్జీమర్స్ అనే వ్యాధి ఉందంటారు.
ఎస్, అల్జీమర్స్ ఈ సైకోలకి అల్జీమర్స్ అంటే ఏందో తెలియదు. ఈ సైకోలు ఈ వీడియో చూస్తే అర్థమైపోద్ది. వాస్తవంగా నేను ప్రాక్టికల్గా చూసినటువంటి ఒక, నేను దగ్గర నుండి చూసినటువంటి ఒక పేషెంట్ ఉన్నారండి.
ఓకే.
ఆయన చాలా చూడటానికి మనలాగే ఫిజికల్గా బాగుంటారు, ఫిట్నెస్ పరంగా కానీ చూడటానికి హెల్తీ పర్సన్లా కనిపిస్తారు. ఇది మానసికమైనటువంటి రుగ్మత. అంటే వాళ్ళకి కంప్లీట్గా మైండ్ డిస్ట్రాయ్ అయిపోయి ఉంటుంది సార్, ఏం అర్థం కాదు. ఇంట్లో ఉంటారు చక్కగా, ఎవరన్నా బయటికి వెళ్ళిపోయినప్పుడు గడేసి వెళ్ళిపోయినా కానీ ఆ గడి తీసి బయటికి వెళ్ళిపోయి ఎటు పోతారో తెలియదు. అంటే ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోతే ఆయన ఎక్కడ వరకు వెళ్తారో తెలియదు ఎవరికి.
ఓకే, అంటే దారి కనిపిస్తే వెళ్ళిపోతూ ఉంటారు.
ఇక దారి కనిపిస్తే ఎక్కడ మెట్లు, సందులు, గల్లీలు ఎక్కడికి వెళ్ళిపోతారో తెలియదు.
ఓకే,
మళ్ళీ ఇంటికి రావాలన్నటువంటి ఆలోచన, ఆ ఇంటెన్షన్ వాళ్ళకి తెలియదు అనమాట. అసలు ఏమి అసలు పసిబిడ్డల కంటే ఇంకా చిన్నపిల్లల మనస్తత్వం అనమాట.
గుర్తు కూడా ఉండదు ఇక వాళ్ళకి. ఓకే.
అంటే ఏదన్నా ఫర్ ఎగ్జాంపుల్ రోడ్డు క్రాస్ చేస్తాను అనుకోండి, వాళ్ళకి తెలియదు, కాన్షియస్లో ఉండదు మైండ్. అప్పుడు ఆ రోడ్డు మీదకి వెళ్ళి ప్రమాదానికి గురే ప్రమాదం ఉంటుంది అనమాట, ప్రమాదం జరిగే అవకాశాలు ఉంటాయి. సో దాన్ని బట్టి ఏం చేస్తారంటే బయటికి వెళ్తే ఆయన సేఫ్టీ కోసం ఇంట్లోనే పెట్టి తలుపులు వేస్తారు బేసిక్ ఎవరైనా. నాకు తెలిసిన వ్యక్తి కూడా అలాగే ఆ వ్యాధి ఉన్న వాళ్ళకి వాళ్ళ తమ్ముడి మీద ఉన్న ప్రేమతోటి ఆయన సఫర్ అయిన మాట వాస్తవం.
ఓకే, ఆ వ్యాధి ఉన్న వాళ్ళకి. ఓకే.
వాళ్ళ కుటుంబ సభ్యులే ఆయన కాపాడుకునే క్రమంలో ఇంట్లో జాగ్రత్తగా సేఫ్టీగా నాలుగు గోళ్ల మధ్య ఆయన నుంచి ట్రీట్మెంట్ ఇప్పిస్తూ ఆయన చక్కగా కాపాడుకుంటున్నారు. దాన్ని కూడా రాజకీయం చేస్తూ, అంటే వీళ్ళకేదో ప్రేమ ఉన్నట్టు, చంద్రబాబు నాయుడు గారి కంటే ప్రేమ వాళ్ళ తమ్ముడి మీద ఎవరికి ఉంటుంది?
ఓకే, తల్లి చెల్లి మీద ప్రేమ ఉండదు కానీ మొత్తం ప్రపంచం అంతా ప్రేమ నటిస్తారు, ప్రజల మీద అసలు ఉండదు ప్రేమ.
అస్సలు పేదలు అన్నారు, పేదల్ని సర్వనాశనం చేశాడు. నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు అన్నాడు, వాళ్ళందరినీ సర్వనాశనం చేశాడు. ఉదాహరణకి ఉదంతాలు ఎన్నో ఉన్నాయి, మనం రెగ్యులర్గా చూస్తూ ఉన్నాం, గతంలో జరిగిన అంశాలని చెప్పుకుంటూ ఉంటాం. సుధాకర్ గారు కావచ్చు, డాక్టర్ సుధాకర్ ఎస్సీ, ఆయన దళితుడు, ఆయన మాస్క్ అడిగిన నేరానికి ఆయన్ని దారుణంగా చనిపోయేటువంటి స్థితికి తీసుకొచ్చింది ఈ దుర్మార్గులే. అలాగే అచ్చన్న కావచ్చు, అచ్చన్న గారు ఆయన కూడా ప్రొఫెసర్, ఆయన్ని కూడా హెరాస్ చేసి చచ్చిపోయే పరిస్థితి. సుబ్రహ్మణ్యం ఎమ్మెల్సీ అనంతబాబు డ్రైవర్, అతన్ని కూడా చంపి డోర్ డెలివరీ ఎట్లా చేశారంటే వాళ్ళ పేరెంట్స్కి ఈ ఎమ్మెల్సీ కారులోని తీసుకెళ్ళి ఇస్తారు.
చేసిన
మాస్క్ అడిగినా చంపేస్తారు, లేకపోతే కరోనా టైంలో ట్యాబ్లెట్స్కి వెళ్ళినా కానీ కొట్టి చంపేస్తారు. అంటే ఈ రకమైనటువంటి వ్యక్తులు దెయ్యాలు వేదాలు పోలించినట్లు ఈ ప్రేమని, కపట ప్రేమను ప్రకటిస్తూ ఉంటే అంటే ప్రజలకి ఒక దుర్మార్గాన్ని రుద్దాలి, అదే నిజమని నమ్మించాలి, దొంగే దొంగ దొంగ అన్నట్టు. అసలు ఈ ఈ విషాదంలో ఉంటే వాళ్ళకి విషాదం పండగండి. గతంలో మహేష్ బాబు గారి సినిమా ఒకటి వచ్చింది. ఆ సినిమాలో విలను ఆ శవాలు చనిపోయి ఏడుస్తూ ఉంటే ఎంజాయ్ చేస్తూ ఉంటాడు, నవ్వుతూ ఉంటాడు. Same psychology Jaganmohan Reddy.
Okay.
So ఈ విషాదంలో ఉంటే కనీసం సింపతి తెలపకపోగా, సంతాపం ప్రకటించకపోగా, హుందాతనంగా ప్రవర్తించకుండా ఈయన కూడా చంద్రబాబు నాయుడు గారి వల్ల చనిపోయి చనిపోయారు అనేటువంటి ప్రోపగండా చేస్తున్నారు. నిజంగా మరి వివేకానంద రెడ్డి గారు విషయమే తీసుకుంటే మనం, చంద్రబాబు నాయుడు గారు వల్ల చనిపోతే వివేకానంద రెడ్డి గారు మరి వెంటనే ఇతను అధికారంలోకి వచ్చాడు కదా, ఇతను ముఖ్యమంత్రి అయ్యారు కదా, మరి యాక్షన్ తీసుకొని నిజంగా చట్టబద్ధంగా న్యాయబద్ధంగా సిబిఐ ఎంక్వైరీ కానీ ఏదైనా వేసి స్టేట్ పోలీసుతో కానీ ఎంక్వైరీ చేయించి ఆయన జైల్లో పెట్టించవచ్చు కదా.
అవును.
ఐదేళ్ళు అదేం చేయాల. ఎలక్షన్ దగ్గరకు వచ్చాక ఆ కుట్ర, కక్ష, క్రూయాలిటీ తగ్గిపోక ఏదో స్కిల్ డెవలప్మెంట్ స్కామ్లో ప్రాబ్లం జరిగింది, దాంట్లో ఏదో అవినీతి జరిగిందని చెప్పేసి ఆయన్ని కావాలని వాంటెడ్గా యాభై మూడు రోజులు జైల్లో పెట్టిన దుర్మార్గుడు ఈ నీచాతి నీచుడు జగన్మోహన్ రెడ్డి. అంత మాత్రమే కాదు, వాళ్ళ తండ్రి గారి సమానుడు, ఆ ఈక్వలైజ్ ఒక తండ్రి లాంటి వ్యక్తి ఆయన. ఆయన మీద ఈ విధమైన రేంజ్, ఒక పెద్ద ఆయన ఏజ్ కూడా గౌరవించకుండా ఒక అభివృద్ధి అభివృద్ధి ధ్యేయంగా పనిచేసిన వ్యక్తిని, రోజుకు పద్దెనిమిది గంటలు పనిచేసేటువంటి చంద్రబాబు నాయుడు గారిని అంత క్రూరంగా శత్రువులు సైతం బాధపడ్డారు ఆ విషయంలో. కానీ ఈ కాలికేయుడు దయ, జాలి, ప్రేమ వీటికి తావులేదు.
అప్పుడు వివేకానంద రెడ్డి గారు చనిపోయినప్పుడు కూడా నారాసుర రక్త చరిత్ర అని చెప్పి బాబు గారి మీద కుట్ర రాజకీయం చేసి పేపర్లో ప్రచురించిన, టీవీలో ప్రసారం చేసినా కూడా చంద్రబాబు నాయుడు గారు సునీత గారి కుటుంబ సభ్యులందరికీ, వివేకానంద రెడ్డి గారి కుటుంబ సభ్యులందరికీ ప్రగాఢ సానుభూతి తెలియజేశారు.
అవును అవును,
సో కనీసం అటువంటి విజ్ఞత కూడా లేనివాడు మనల్ని పాలించాడా మొన్నటి వరకు?
కరెక్ట్ సార్, మంచి పాయింట్ మీరు గుర్తు తీసుకొచ్చారు. ప్రతిపక్ష నాయకుడిగా లేకపోతే అధికార నాయకుడిగా చంద్రబాబు నాయుడు గారి హుందాతనం, ఆ విఘ్నత మనం చూసాం. శత్రువులను సైతం పలకరించి వాళ్ళు పరామర్శించే తత్వం. అంతేకాదు, మనం తెలంగాణ రాష్ట్రంలో కూడా కేసీఆర్ గారికి బాగాలేకపోతే ఆయన హాస్పిటల్కి వెళ్ళి పరామర్శించి ఆయన ప్రేమని చాటుకున్నారు.
పలకరించారు. ఎస్.
అంటే ఒక రకంగా రాజకీయంగా ప్రత్యర్థి, ఎన్నో మాటలు అన్నారు కేసీఆర్, అయినప్పటికీ కూడా ఈయన గుణం ఇలాంటిది.
అవును.
తర్వాత షర్మిల గారు సొంత జగన్మోహన్ రెడ్డి చెల్లెలే కదా, ఆవిడ తన యొక్క కుమారుడికి నిశ్చితార్థం మ్యారేజ్ సమయంలో చంద్రబాబు నాయుడు గారిని కలిసి ఆహ్వానించిందని అంటే ఈయన వ్యక్తిత్వం క్రూయాలిటీ అయితే వాళ్ళ అన్నలాగైతే కలవదు యాక్చువల్గా.
కలవరు కదా ఆవిడ.
వాళ్ళ నాన్నగారికి రాజకీయ ప్రత్యర్థి, వాళ్ళ అన్నకి రాజకీయ రాజకీయ ప్రత్యర్థి.
ఇప్పుడు ఆవిడకి కూడా రాజకీయ ప్రత్యర్థి కాంగ్రెస్.
ఆవిడ కూడా రాజకీయ, ఆమె కాంగ్రెస్ పిసిసి అధ్యక్షురాలు ఉంది ఏపీకి.
అవును అవును.
సో ఈయన దగ్గరికి వచ్చిందని అంటే ఈయన వ్యక్తిత్వం అంత ఉన్నతమైంది కాబట్టే ఆవిడ కూడా వచ్చి ఆహ్వానించింది.
వీటిలో విలువలతో కూడిన రాజకీయాలు
ఎస్, ఎగ్జాక్ట్లీ, విలువలతో కూడిన రాజకీయం. అయితే పసుపు కలర్ అనేది అందరూ పచ్చగా ఉండాలి, సుఖ సౌఖ్యాలతో ఉండాలనడానికి ప్రతీక. ఆవిడ పసుపు చారి కట్టుకున్నందుకు ఏటు విజయసాయి రెడ్డి అంటాడు, చంద్రబాబు నాయుడు గారిని ఇంప్రెస్ చేయడానికి అంటాడు.
ఎంత తప్పుడు మాట అండి అది,
ఎంత దుర్మార్గం అండి. ఆ దుర్మార్గుడికి కనీసం కూతురు లాంటిది కదా, వాళ్ళ మోచేతి నీళ్ళు తాగాడు కదా, ఎంతైతేనే వాళ్ళ నాన్నగారి
ఆయనకే కూతురు వయసే, బాబు గారికి కూడా ఆవిడ
కదా కూతురు వయసే. అలాంటిది ఆవిడని కూడా అంటే సొంత చెల్లెల్ని ఇట్లా కనీసం కళ్ళెత్తి చూస్తేనే సహించలేరండి ఎవరైనా. మీరే నేనైనా మన చెల్లెల్ని మన అక్కని ఎవడన్నా క్రూయల్గా చూసినా ఏదైనా కామెంట్ చేసి ఊరుకుంటామా?
అవును.
అమర్నాథ్ అనే ఒక బాలు టెన్త్ క్లాస్ కుర్రోడు వాళ్ళ అక్కని కామెంట్ చేస్తున్నారని చెప్పి ఆ వైసీపీ బ్యాచ్ ఏదైతే ఉందో ఆ బ్యాచే కామెంట్ చేసి ఇబ్బంది పెడుతుంటే అతను ఎదిరించాడు, ప్రతిఘటించాడు, నా అక్కనే అంటారా అని చెప్పి ఆ అబ్బాయిని పెట్రోల్ పోసి తగలబెట్టారు. ఇలాంటి నీచులు మరొకసారి వచ్చే అవకాశం ఉండదండి. వీళ్ళు ఇలాంటి రాజకీయం చేస్తూనే ఉంటారు, ఎందుకంటే వాళ్ళ నైజమే అది. ఆ నైజాన్ని మనం మార్చలేము సార్. అది అంత క్రూయాలిటీ ప్రపంచంలో నాకు తెలిసి ఎక్కడ ఉండదేమో అనిపిస్తుంది. అన్నీ విధ్వంసం, విధ్వంసం, విధ్వంసం. ఒక జర్నలిస్ట్ సురేష్ గారు, ఆలపాటి సురేష్ గారు, ఆయనకి ఏం కక్ష అండి, రాజకీయ కక్ష ఏమన్నా? ఆ విధ్వంసం పుస్తకం చదువుతుంటే కన్నీరే మిగులుద్ది, పుస్తకం తడిసిపోద్ది కన్నీళ్ళతోటి. అంత దారుణం చేసి కాలికేయ బ్యాచ్, బాహుబలిలో కాలికేయ బ్యాచ్ అని ఉంటుంది కదా, విధ్వంసం, వాళ్ళకి జాలి దయాకరణ ఉండదు. ఈ రాక్షస మనస్తత్వం, ఈ కాలికేయ తత్వం నశించాలని చెప్పి కోరుకున్నారు కాబట్టే ప్రజలు కూడా వీళ్ళని పక్కన పెట్టారు. ఇప్పుడు పదకొండు వచ్చాయి.
ఓకే ఓకే
ఈసారి వీళ్ళకి కనుక మైనస్ సీట్స్ అనేది ఏమైనా ఉంటే వీళ్ళకి ఫస్ట్ ర్యాంక్ వస్తుంది దాంట్లో. అంటే జీరో కంటే దారుణంగా పడిపోయింది వీళ్ళ గ్రాఫ్.
ఓకే
జగన్మోహన్ రెడ్డి అంటాడు అప్పుడు ఎమ్మెల్యేలు మార్చినప్పుడు, మీకు గ్రాఫ్ పడిపోయిందన్న అందుకే మీకు ఇవ్వట్లేదు, మిమ్మల్ని మారుస్తున్నాను అని చెప్పి చెప్పాడు. ఇతని గ్రాఫు మైనస్ డిగ్రీలో ఉందన్నమాట.
ఓకే.
ఇలాంటి వ్యక్తులు ఒక మంచి హుందాతనం కలిగిన విలువలతో కూడిన రాజకీయం చేసిన చంద్రబాబు నాయుడు గారిని విమర్శించడం ప్రజలు నిజంగా ఫక్కున నవ్వుతున్నారు, అతని సైకాలజీ మానసిక పరిస్థితికి జాలి పడుతున్నారు. ఇలాంటి దుర్మార్గం మళ్ళా మేము గెలిపించుకుంటే మా ఆంధ్ర ప్రజ ప్రజానీకం నాశనం అయిపోద్ది, మా బిడ్డల భవిష్యత్తు కూడా తరతరాలు కొలాప్స్ అయిపోతాయని భయపడి ఇతనికి ఈసారి రాజకీయ భవిష్యత్తు లేకుండా చేశారండి. ఈసారి లేదు అతనికి, అంతే.
అసలు ఇటువంటి కార్యక్రమాలు చేసే కదా జగన్మోహన్ రెడ్డి పదకొండు స్థానాలకి పడిపోయాడు.
అవును,
ఇక ఇంకా ఇలాగే చేస్తూ ఉంటే ఇక అసలు మీరు మైనస్ స్థాయికి వెళ్ళిపోతాడు జగన్మోహన్ రెడ్డి అంటారు, జీరో కూడా కాదంటారు ఇక.
అంతే కాదండి, ఇంకా ఈసారి ప్రజలు రాళ్ళు తీసుకుని కొడతారని నా అభిప్రాయం.
అంటే మొన్న ఎలక్షన్స్లో మేము విన్నాం ఒకటి ఆశ్చర్యకరమైన వార్త, అంబటి రాంబాబుకి పోస్టల్ బ్యాలెట్స్లో కేవలం నాలుగు ఓట్లు పడినాయి అంట, అవుట్ ఆఫ్ సిక్స్ థౌజండ్ కేవలం నాలుగు ఓట్లు.
బా
అంటే ఇప్పుడు ఆ స్థితికి వెళ్ళిపోతాడు ఇక జగన్మోహన్ రెడ్డి కంప్లీట్.
ఖచ్చితంగా అదే సార్. అట్లా జరగటమే కాకుండా రాజకీయ సమాధి మాత్రమే కాకుండా ఇలాంటి అవాకు చవాకులు అంటే ప్రజల మధ్య, కులాల మధ్య చిచ్చు పెట్టాడు, ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టాడు, ప్రజల్లో ఆ కుటుంబాల మధ్య చిచ్చు పెడుతున్నాడు, వీడుంటే మాకు ఎప్పటికీ ప్రమాదం అని చెప్పేసి అరుంధతి సినిమాలో పశుపతి అని ఒక అతను ఉంటాడు.
కుటుంబాల మధ్య ఇప్పుడు మళ్ళీ అవును.
ఆ పశుపతి వినాశకుడు అనమాట. అంటే ఒక రకంగా డెవిల్. ఆ డెవిల్ని ప్రజలు ఏం చేస్తారంటే తరిమి తరిమి రాళ్లతో చితకొట్టి చంపేస్తారు. అట్లా ప్రజలకి ఆగ్రహ జ్వాలలు కనుక తెంచుకుంటే అతను ఇలాగే రాజకీయాలు చేస్తూ ఉంటే ప్రజలే రాళ్ళు తీసుకుని కొట్టి చంపే పరిస్థితి అయింది.
ఓకే ఓకే అండి, చాలా మంచి విషయాలు చర్చించామండి. Thank you అండి.
ధన్యవాదాలు సార్.
రైట్ అండి.